Garuda Express, an international courier service.
Harish Shankar ప్రస్తుతం స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్తో duvvada jagannadham సినిమా చేస్తున్నారు. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు నిర్మిస్తున్నారు. అయితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా Harish shankar చేసిన ట్వీట్ హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే సింగిల్ టేక్లో యాక్టింగ్ చేసే one and only hero NTR అంటూ యంగ్ టైగర్ని ఆకాశానికి ఎత్తేశాడు. బన్నీతో సినిమా చేస్తున్న Harish shankar ఈ విధంగా ట్వీట్ చేయడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మండిపోతుందట. సింగిల్ టేక్ హీరో ఎన్టీఆర్ అనడం ఓకే, కానీ అలా సింగిల్ టేక్లో చేయగల హీరో ఎన్టీఆర్ ఒక్కరే అనడంలో Harish ఉద్దేశమేంటి? బన్నీ సింగిల్ టేక్లో చేయలేడని చెప్పడమా అంటూ బన్నీ ఫ్యాన్స్ Harish shankar పై ఫైర్ అవుతున్నారు. అయితే తను చెప్పినట్టుగానే మరో డైరెక్టర్ కూడా చెబితే బాగుంటుంది, టాపిక్ కాస్త డైవర్ట్ అవుతుంది అనుకున్నారేమో, డైరెక్టర్ బాబీతో కూడా ఇదే మాట అనిపించేశారు అని ప్రచారం జరుగుతుంది. అయితే Harish shankar అంతలా ఎన్టీఆర్ని పొగడ్డానికి కారణం ఎన్టీఆర్ నిర్మాత భోగవల్లి ప్రసాద్కి ఓ సినిమా చేస్తానని మాట ఇచ్చారట. ఎన్టీఆర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీ, ఎన్టీఆర్ కొరటాల శివ సినిమాలకు నిర్మాతలు ఉన్నారు. అయితే ఎన్టీఆర్ హీరోగా భోగవల్లి ప్రసాద్ నిర్మించే సినిమాకి డైరెక్టర్ ఎవరు అనేది కన్ఫర్మ్ కాలేదు. అందుకనే ఎన్టీఆర్తో సినిమా చేసే ఛాన్స్ దక్కించుకోవడం కోసమే ఈ పొగడ్తల ప్రోగ్రాం పెట్టారు Harish shankar అని ప్రచారం జరుగుతుంది. మరి ఈ ప్రచారంపై Harish shankar ఏమంటారో?